Hello guys, hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Priya Madan. Welcome to Noise of Vinni. ఏందబ్బా భోగిమంట వేసుకున్నారు అని చూస్తున్నారా? భోగిమంట అయితే కాదండి, ఇది New Year సెలబ్రేషన్స్ కోసం వేసుకున్నటువంటి చిన్న ఫైర్ క్యాంప్ అనమాట. సో యాక్చువల్గా ఏంటంటే మా బిల్డింగ్లో వాళ్ళందరూ కలిసి New Year సెలబ్రేషన్స్కి అయితే ఏదో చిన్నగా ప్లాన్ చేశారు, కానీ అది మంచిగా సక్సెస్ఫుల్గా అద్భుతంగా అయింది. సో ఫస్ట్లీ ఏంటంటే త్రూ అవుట్ యాక్చువల్గా అందరికీ మీ అందరికీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. యాక్చువల్గా ఏంటంటే ఇయర్ అయితే మారుతుంది, డేట్ మారుతుంది, మంత్ మారుతుంది, అంతేగాని మన లైఫ్స్ అయితే ఏం కూడా మారవండి. యాక్చువల్గా ఏదైనా మారాలంటే మనం కష్టపడాలా, కష్టపడితే ఏదైనా కానీ మారచ్చు, మార్చుకోవచ్చు, సాధించుకోవచ్చు అనమాట. సో ఈ New Year అనేది ఏంటంటే మరి ఎందుకు మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే, మనుషులకి ఎవరికైనా కానీ ఈ బిజీ స్కెడ్యూల్స్లో బాగా పనిచేసి అలసిపోయి ఈ బిజీ స్కెడ్యూల్స్లో ఏంటంటే ఒక సింపుల్ ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ కావాలా, ఒక రిలాక్సేషన్ కోసం ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అవ్వాలా అని ఎవరు ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేస్తారు. సో ఈ New Year అనేది ఒక ఎక్స్పె అంటే మనము ఎంజాయ్ చేయడానికి వచ్చే ఒక కాన్సెప్ట్ అంటే అంటే అది నా దృష్టిలో, మీ దృష్టిలో ఎలాగో నాకు తెలియదు. బట్ నేనేమనుకుంటున్నానంటే ఇది ఎంజాయ్ చేయడానికి వచ్చేటటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ అంతే. ఆఫ్టర్ New Year మళ్ళీ యథావిధిగా మార్నింగ్ నుంచి లేవాలా, అదే ఆఫీసు, అదే కష్టం, అదే ఇది చేయాలా, అదే పనులు ఉంటాయి, ఏమి చేంజ్ అవ్వవండి. బట్ ఇది ఒక సెలబ్రేషన్, ఎందుకంటే మనం ఎంజాయ్ చేసుకోవడానికి పెట్టుకున్నటువంటి ఒక సెలబ్రేషన్ అనమాట. ఫైనలీ సో ఎవరైతే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మీరు అనుకున్న కోరికలు తీరక, మీరు కష్టపడ్డా కూడా ఫలితం దక్కక ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మీకు మంచి బ్లాస్ట్ ఇవ్వాలా, చాలా బాగా మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో అందరూ బాగుండాలా, అందరూ బాగుంటాం. సో ఫైనల్లీ ఏంటంటే మా బిల్డింగ్లో వాళ్ళందరూ అయితే వచ్చేసాము. త్రూ అవుట్ ఇయర్ ఫుల్ వంట చేస్తూనే ఉంటారు కదా పాపం లేడీస్ అనుకున్నారో ఏమో తెలియదు, కానీ జెంట్స్ అందరూ కలిసి మేమే చేస్తాము, వంట చేస్తాము, ఈరోజు మీకు ఫుల్ హాలిడే, జస్ట్ ఎంజాయ్ చేయండి అని చెప్తున్నారు. సో అదేవిధంగా బార్బిక్యూ చికెన్ చేశారు. అదేవిధంగా వెజ్ తిన అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పన్నీర్ బార్బిక్యూ చేశారు. టేస్ట్ అయితే భలే ఉంది, దట్టు చాలా స్పైసీగా కూడా ఉండింది. సో ఇంకోటి ఏంటంటే అందరూ మేము పిల్లలకి అందరికీ పెట్టేసేసేసి మేము కూడా కూర్చొని తినేస్తున్నాము. తినేసిన తర్వాత నెక్స్ట్ అట్లే ఉంటుంది కదా అమ్మలక్కల ముచ్చట్లు అవి ఇవి అని కొంచెం ఫ్రీ టైం దొరికింది. చాలా బాగా మాట్లాడుకొని మనస్ఫూర్తిగా కడుపు నిండా తిన్నాము. ఇంకా ఇక్కడ ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే ఉదయన్న. సో ఈ అన్న మీకు త్రూ అవుట్ ఈ వీడియోలో ఒక ముగ్గురు ఎక్కువ కనిపిస్తారు. చూడండి, అక్కడ ఒక ఎల్లో షర్ట్ వేసుకున్నారు కదా అక్క, ఈ అన్న వీళ్ళ కూతురు అనమాట. పిల్లలు అందరూ చేశారు కానీ త్రూ అవుట్ అంటే ఈ వీడియోలో మంచిగా ఈ ఈ పర్టికులర్ పార్టీ టైంలో బాగా ఎంటర్టైన్ చేశారంటే వీళ్ళు ముగ్గురే అనమాట. Keep on dancing, keep on entertaining, keep on doing comedy అనేలాగా ఉండింది వీళ్ళ ముగ్గురి పర్ఫార్మెన్స్. చూడండి, నేను కూడా ఏదో స్టెప్ చేద్దాం అనుకున్నాను కానీ అంతకంటే రాలేదు. అది చూసి మా ఆయన పక్కన నిలబడుకొని కం అంటే అంటే రేగిపించడం అంటే ఏమంటారు దీన్ని, ఎక్కిరిస్తున్నాడు అనమాట. సో ఫైనల్గా అయితే వచ్చి రాని స్టెప్పులతో బీభత్సమైన డ్యాన్స్ చేసేసాం. చూడండి, యాక్చువల్గా ఇక్కడ ఎవరికి డ్యాన్స్ రాకపోతే అన్న వాళ్ళు వచ్చి టీ వేయడము, ఎట్లా అట్లా ఇట్లా టీ గ్లాసులోకి మనం షిఫ్ట్ చేస్తాం కదా, అది బట్టలు ఉతకడము ఇవన్నీ చేసి ఒక డ్యాన్స్ చేస్తారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టింటే చాలా బాగుండేది, కానీ స్ట్రైక్ వస్తుంది, కాపీరైట్ ఇష్యూ వస్తుంది అనే ఇదితో నేనైతే పెట్టలేదు, కానీ మ్యూట్ చేశాను. కానీ చాలా బాగా చేశారు డ్యాన్స్ అయితే. వీలైతే నేను చిన్న వీడియోస్లో పోస్ట్ చేయడానికి అంటే వన్ మినిట్ వీడియోలో పోస్ట్ చేసి ట్రై చేస్తాను. ఇప్పుడు మా మా ఆయన్ని పిలుచుకుంటున్నారు, ఎందుకంటే మా ఆయన మాపేస్తారు కదా, తనని ఇమిటేట్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. చూడండి ఎంత ఎనర్జీగా ఉన్న అంటే ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారంటే వీళ్ళ కపుల్ అసలు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఒక త్రీ ఇయర్స్ చిన్న three months sorry three months kid ఉన్నాడు. అప్పుడే మీకు వీడియోలో చూసారు కదా వాడనమాట. చాలా చిన్న బేబీ అయినా కూడా అక్క చాలా యాక్టివ్గా అన్నిటిలో పార్టిసిపేట్ చేస్తారు. మీరు లాస్ట్ కృష్ణాష్టమి వీడియో చూస్తే అక్క ఫుల్ క్యారింగ్ అనమాట. ఒక నైన్ మంత్స్ ప్రెగ్నెంట్, కానీ చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యారు. ఇప్పుడు చూడండి, ఈ డ్యాన్స్లు అన్నీ అయిపోయిన తర్వాత New Year అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆ సెలబ్రేషన్స్ ముందర చూసేసేయండి మీరు. మీరు ఈ వీడియో చూసి అందరూ ఎంజాయ్ చేశారనుకుంటాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
Happy New Year.
సో చూసారా, కేక్ అయితే తీసుకొచ్చారు కానీ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎవ్వరు కూడా ఒక చిన్న పీస్ కూడా తినలేదు, ఎందుకంటే పూసుకోవడానికే సరిపోలేదన్నమాట. ఇదండి మా New Year, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye guys, thanks for watching. Bye bye.